రూపాయలంటే భారీ కుంభకోణం అంటే అమాయకత్వం నెంబర్ 1.
హ్మ్.
రెండోది ఏంటంటే ఇదివరకటి రోజుల్లో వందల కోట్ల రూపాయల కుంభకోణం ఉంటే కూడా అన్యాయంగా ఇరికిచ్చేస్తున్నారు, బీసీ నాయకుడు, ఎస్సీ నాయకుడు, ఎస్టీ నాయకుడు అని రాశారు.
హ్మ్. అవును.
ఇప్పుడు వచ్చేటప్పటికి 10 కోట్ల రూపాయలు అది కూడా డబ్బులు పెట్టి కొనుక్కున్నటువంటి దాన్ని అమ్మేసిన దాని మీద కుంభకోణం అంటున్నారు.
అదే కొని అమ్మాడు ఇమ్మీడియేట్.
ఇక్కడ నాకు అర్థమైనటువంటి ఆ కాన్సెప్ట్ అబ్జర్వ్ చేస్తే కనబడుతున్నది ఏంటంటే, ఒక సర్వే నెంబర్లు అంటే ఓ భూమి కొన్నారు, ఎవడో అమ్మాడు వీళ్ళకి, వీళ్ళు కొనేశారు.
హ్మ్. ఆ! అవును. హుహు. హ్మ్. తెలియక కొనేసారా?
కొన్న తర్వాత పేపర్లో వార్తలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలి లెక్క ప్రకారం? అగ్రిగోల్డ్ భూమి అన్నటువంటి వార్త రాగానే అట్టెట్ట మాకు అమ్మారో దొంగనాయాలని చెప్పేసి, అంటే వాళ్ళ భాషలో, మన భాషలో కాదు, అట్లాగే మాట్లాడతాడు కాబట్టి వాళ్ళ భాషలో వాడిని ఎవరినో అరెస్ట్ చేయించి ఆ రిజిస్టార్ అట్టెట్ట రిజిస్టర్ చేయించావని చెప్పేసి రిజిస్టార్ మీద చర్య తీసుకుని వాళ్ళందరి మీద పోలీస్ కేసు పెట్టి ఆ డబ్బులు రికవర్ అన్నా చేసుకోవాలా, లేకపోతే డబ్బులు పోయినాయి అనుకోవాలి.
అవును. హ్మ్. అంటే జోగి రమేష్ గారు అలాగే మాట్లాడతారులే. <chuckles> అదే. హ్మ్. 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 అవును. అంతే కదా మరి. అవును. హ్మ్.
అంతవరకు చేసుంటే అది ఒక బాధ్యతాయుతమైనటువంటి ఓ మంత్రిగా చేసిన పని అయి ఉండేది.
హ్మ్. అంటే ఇక్కడ తెలియకుండా అగ్రిగోల్డ్ భూములు కొనేశారు జోగి రమేష్ కుటుంబీకులు అనేది కూడా కొంచెం అమాయకత్వమే అనిపిస్తుంది. ఎందుకంటే మనలాంటోళ్ళని తెలియకుండా ఆయన ఒక పొలిటికల్ లీడర్‌గా ఉన్నాడు. అగ్రిగోల్డ్ వ్యవహారంలో ఏం జరుగుతుందో 5 ఏళ్లుగా ఆయనకి తెలుసు. ఎలా కొన్నారు అనేది ఇక్కడ మెయిన్ పాయింట్.
రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు ఎవడూ కూడా దాంట్లో ప్రాబ్లం అనుకోడు.
హ్మ్. అవునా?
మీరు లిటిగేషన్ ల్యాండ్ ఎప్పుడు ప్రాబ్లం అవుతుందంటే, మీరు ఆ కాగితం పట్టుకెళ్ళగానే అక్కడ కూడా చెప్తే ఇది లిటిగేషన్ అండి అని చెప్తే ఎవడు కొండవు, ఇంకో డబ్బులు పెట్టేవాడు కొండవు.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి జోగి రమేష్ ఏమి అపరకోటీశ్వరుడు ఏం కాదు, వందల కోట్ల అధిపతి ఏం కాదు, తను ఒక సాధారణ కార్యకర్త.
అదే. హ్మ్.